పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆదానీని అరెస్ట్ చేయాలని, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే మోడీ విధానాలను తిప్పికొట్టాలని ఆకివీడు మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు ఏరియా కమిటీ అధ్యక్షులు కె తవిటినాయుడు, సిపిఎం నాయకులు పెంకే అప్పారావు, బివి వర్మ, ధనుష్ తదితర సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
వారం 4-5 రోజుల నుంచి పేపర్లో టీవీలో చూస్తుంటే గౌతమ్ అంబానీ అవినీతికి మోడీ గారు అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకంగా సహకరించినాయి అనేది మనం టీవీల్లో, వార్తల్లో, పేపర్లో చూస్తున్నాం. ఈ రోజున దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా, ప్రజా సంఘాలు కూడా ఈ రోజున మా పార్లమెంటులో మోడీ గారు మాట్లాడాలి, గౌతమ్ ఆదానీకి ఏ రకంగా సహకరించారు, గౌతమ్ అదానీ యొక్క అవినీతి ఈ రోజున మన రాష్ట్రం మీద, మన దేశం మీద, మన ప్రధానమంత్రి మీద, మన ముఖ్యమంత్రుల మీద కూడా ఆ అవినీతి ఆరోపణలు, చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి దీని మీద పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడి సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ అవినీతికి గురైనటువంటి బాధ్యులైనటువంటి వారిని అందరినీ కూడా శిక్షించాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పి, భవిష్యత్తులో కూడా ఈ రకంగా మళ్ళీ జరగకుండా ఉండాలని, ఉండే విధంగా చూడాలని చెప్పి ఈ రోజున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రతిపక్ష పార్టీలు, మేధావులందరూ కూడా కోరడం జరుగుతుంది. కానీ మోడీ గారు మాత్రం ఏమాత్రం మాట మాట్లాడట్లేదు. మాట్లాడకపోగా, సమాధానం చెప్పకపోగా పార్లమెంట్ లో కూడా ప్రజా సమస్యలు స్తంభింపజేస్తున్నారు. దీని మీద సమాధానం చెప్పాలని, ప్రజా సమస్యలు పక్కకి వెళ్ళిపోయిన సభలు స్తంభించిన కానీ మోడీ గారు మాత్రం నోరు మెదపలేదు. కాబట్టి మోడీ గారు చెప్పిన దాన్ని బట్టి ఈ అవినీతి ఆరోపణలు ఏ రకంగా జరిగినాయి, మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏ రకంగా సహకరించారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సహకరించారు, ఇన్ని జరిగినా జగన్మోహన్ రెడ్డి మీద చెప్పినా మరి దాని మీద ఎందుకు చర్య తీసుకుంటలేదు గతంలో కానీ ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కానీ? ఈవేళ పేపర్లో చూసాం, జగన్మోహన్ రెడ్డి అంటున్నారు నా పేరు ఎక్కడా లేదు, నాకు సంబంధం లేదని. ఆయనే దీనికి అంతటికీ కారణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. అలాంటప్పుడు మరి ఎందుకు మీరు చట్టపరంగా చర్యలు తీసుకోలేదని చెప్పి వామపక్షాలు అలాగే ఇతర ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. మోడీ గారు మాత్రం పార్లమెంటు ఎన్ని రోజులు రద్దయినా కానీ, ప్రజాధనం ఎంత రద్దయినా కానీ, ప్రజా సమస్యలు పరిష్కరించకుండా ఆగిపోయినా కానీ మోడీ గారు మాత్రం ఆయన మౌనం వీడట్లేదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలపడం జరుగుతుంది. ఇప్పటికైనా మోడీ గారు విషయం చెప్పి అవినీతికి కారణమైనటువంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మన దేశం మీద, మన ప్రధానమంత్రి మీద, మీ మీద పడినటువంటి మచ్చ ఏదైతే ఉందో అది మీరు నిజాయితీగా దాన్ని తొలగించుకోవాలి. ఆ రకంగా వందల వేల కోట్ల రూపాయలు అవినీతి ఏదైతే జరిగిందో అవినీతి జరగకుండా మన దేశానికి రాబట్టే విధంగా ఈ రోజున మోడీ గారు, ఇక్కడ ఉన్నటువంటి మన పాలకులు, ప్రతిపక్ష పార్టీలు, అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా చర్య తీసుకుని ఆ రకంగా చేయాలని ఈ రోజున సిపిఎం పార్టీగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన తెలపడం జరిగింది నిన్న.
దీన్ని 2021లోనే ఇప్పుడు ఈ రోజున మన భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారి పదవిలో ఆ రోజున ప్రముఖ నాయకుడు వైయాపల్లి కేశవ్ గారు ఉన్నారు. 2021లోనే హైకోర్టులో పిల్ వేశారు దీని మీద. అదే ఇది కరెంటు రూపాయి 99 పైసలకి వస్తే 2 రూపాయలు 49 పైసలు కొన్నారు. ఇది ఎంతవరకు ఇది? దీన్ని ఏమైనా జగన్ అవినీతిని బయట పెట్టాలని ఆ రోజున టీడీపీ ప్రముఖ నాయకుడు వైయాపల్లి కేశవ్ గారికి హైకోర్టులో కేసు ఇప్పుడు కూడా నడుస్తుంది. కానీ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాత్రం దీన్ని చూస్తాం, ఆలోచిస్తాం, చేస్తాం అని చెబుతున్నారు. ఆ రోజు మీ నాయకుడే కేసు వేసి హైకోర్టులో ఇంకా చూస్తాం చేస్తామంటే ఈ రోజు అదానీని కాపాడతాక లేదా ఇక్కడ ఉన్న జగన్ కాపాడతాకో చంద్రబాబు సీనియర్ నాయకుడై ఉండి ఆయన వెంటనే బయట పెట్టాలి. ఈ రోజు జగన్ అరెస్ట్ కాదు, అదానీని అరెస్ట్ చేయమని చెబుతున్నాం మేము. అదానీని అరెస్ట్ చేయమని మీ నోట ఎందుకు రావట్లా? ఈ చంద్రబాబు నాయుడికి అదానికి ఏంటి పొత్తు ఏంటి? ఇవన్నీ బయటికి రావాలంటే 74 ఏళ్ళు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు అదానిని అరెస్ట్ చేయాలి, జగన్ మీద ఎంక్వైరీ పెట్టాలని నిజాయితీగా బయటికి రావాలని చెబుతున్నాం. ప్రశ్నించడానికి ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ కూడా ఏమీ చెప్పట్లా. మరి దీనికి కారణం అందరికీ ముడుపులు అందినాయేమని అంటున్నాం. ఓ పక్కన పార్లమెంట్లో 5 రోజులుగా పార్లమెంటు స్తంభించిన ప్రతిపక్షాలు, కానీ ఏ మాత్రం మోడీ మౌనం వహిస్తున్నాడు. గతంలో కూడా ఇండియన్ బ్యాంకు అదానీ మీద బయట పెడితే ఆ రోజున కూడా తప్పించి తిరిగారు. మణిపూర్ మీద అడిగితే తప్పించి తిరిగారు. ఈ రోజున అదానీ కుంభకోణం జగన్ మీద బయటపడితే ఇది కూడా తప్పించి తిరుగుతున్నాడు మోడీ. అంటే ప్రజల సొమ్ముని అదానీకి అంబానీకి కొల్లగొడతాకి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న పరిపాలిస్తున్న తెలుగుదేశం కానివ్వండి, కూటమి కానివ్వండి, కేంద్రంలో ఉన్న మోడీ కానివ్వండి, ప్రజల సంపదను కొల్లగొడతా చూస్తున్నారు. ఇవాళ పేపర్లో చూసాం, యూనిట్ 90 పైసలు పెంచి రేపు రానున్న నెలలో కరెంటు బిల్లు వస్తుందని చెబుతున్నారు. నేను సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రజల మీద భారాలేసి సంపద సృష్టిస్తాం కాదు, ప్రజలకి పని కల్పించండి ముందు, ఫ్యాక్టరీలు స్థాపించండి ముందు, ఆ రకంగా సంపద సృష్టించాలి తప్ప ప్రజల మీద భారాలు మాత్రం ఆ రోజున ఎలక్షన్లో చెప్పావు నువ్వు ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు పెంచను అని నీ యొక్క పర్యటనలో చెప్పావు. మీ రోజున వచ్చే నెల కానీ 90 పైసలు పెరుగుతుంది. దీనికి సమాధానం ఏంటి? నిజాయితీగా నీ వయసు తగ్గ ఉందాతనంగా మాట్లాడి ఆ ఉందాతనాన్ని ప్రజల మీద భారాలు వేయకుండా చేయాలని మోడీ మౌనంలాగా చంద్రబాబు నాయుడు కూడా మౌనం వీడి అదానీ మీద కేసు పెట్టాలని, జగన్ మీద ఎంక్వైరీ చేయాలని మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.